విద్యలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులను మరింత ప్రోత్సహించేందుకు కూటమి ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేని విధంగా సరికొత్త పందాలో పయనిస్తోంది. విద్యార్థులను ఆర్థికంగా కూడా ప్రోత్సహించడం ద్వారా వారు మరింత ఉన్నత ఆలోచనలతో రాణించే అవకాశం మెరుగ్గా ఉందనే విషయాన్ని దృఢంగా విశ్వసించిన కూటమి ప్రభుత్వం షైనింగ్ స్టార్స్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా పెదపాడు మండలం ఒట్లూరులోని సర్ సిఆర్రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. జిల్లాలోని 163 మంది ఉన్నత పాఠశాలల విద్యార్థులకు 32,60,000 రూపాయలు, 34 మంది ఇంటర్మీడియట్ విద్యార్థులకు 6,80,000 రూపాయల విలువైన చెక్కులను అందజేశారు. అలాగే సర్టిఫికెట్లు అందించి వారిని ఘనంగా సత్కరించారు. అనంతరం పలువురు విద్యార్థులు తమ భావాలు వ్యక్తపరుస్తూ వ్రాసిన అభిప్రాయాల బోర్డులను మంత్రి తిలకించారు. తదనంతరం విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు.
ముందుగా మనందరం కూడా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం గురించి కొంచెం లోతుగా మనం అవగాహన పెంచుకోవాలి. ఎందుకంటే షైనింగ్ స్టార్స్ అనేది ఒక అవార్డుగానో ఒక గుర్తింపుగానో మనం భావించుకుంటే, అంతిమంగా మనం ఏదైతే ఒక ప్రస్థానం కోసం మన బిడ్డల్ని ఒక సుదీర్ఘమైన ప్రయాణం కోసం మనం సిద్ధం చేస్తున్నామో అందులో ఒక చిన్న చాప్టర్గానో ఒక మైలురాయిగానో మనం భావించుకోవాలి. ప్రభుత్వం నిజంగా ఈ రోజున మనం నారా లోకేష్ గారిని అభినందించాలి. ఎందుకంటే స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో అనేక మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఖచ్చితంగా మన దేశంలోనూ మన రాష్ట్రంలోనూ ప్రత్యేకంగా ఉంది. భారతదేశంలో మనందరం కూడా ఒక నాలెడ్జ్ ఎకానమీగా ఎదగలిగితేనే రేపటి రోజున మనకి ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, మన దేశాన్ని ఏ విధంగా మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ప్రపంచంలో మూడో స్థానానికి తీసుకెళ్ళడానికి కోసం ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటున్న కార్యక్రమాన్ని మీ అందరూ కూడా ముందు తీసుకెళ్లే అవకాశం ఉంది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మనం స్వర్ణాంధ్ర 2047 గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే, 2047 గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే, ఒక సుదీర్ఘమైన ఆలోచన లేకపోతే, ఒక గోల్ లేకపోతే మనం ఆ గోల్ని మనం రీచ్ కాలేము. దానికి అనేక కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. ప్రభుత్వం నుంచి కూడా మీకు అందించాల్సిన సహాయం కానివ్వండి, మేము చేయాల్సిన కార్యక్రమాలు కానివ్వండి, ఫోకస్డ్గా ఉండాలి. నిజంగా ఈరోజు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో 31,805 కోట్ల రూపాయలు మనం బడ్జెట్ కేటాయించుకున్నాం ఈ సంవత్సరం. అంత భారీ స్థాయిలో బడ్జెట్ కేటాయించుకున్నప్పుడు అంతిమంగా మనం కోరుకోవాల్సింది ఏంటంటే, ఎక్కువ శాతం మన బిడ్డలు అద్భుతంగా వాళ్ళు చదువుకుని వాళ్ళకి అందించాల్సిన ఆ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో స్కూల్స్లో, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేసే విధంగా విద్యార్థులకే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఒక భరోసా కలిగించే విధంగా మేము కార్యక్రమాలు చేయాలి. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఒక ఆలోచన విధానంలో మనం మార్పు తీసుకురావాలి. మార్పు అనేది చేసి చూపించాలి. కేవలం మనం పాఠశాలకే పరిమితం అవడమో లేకపోతే మన టెక్స్ట్ బుక్లకే పరిమితం అవడమో అనేది సరిపోదు. నిజంగా చాలా గర్వపడుతున్నాను, ఎందుకంటే మీరందరూ మాట్లాడిన మాటలు చాలా ఇన్స్పైరింగ్గా ఉన్నాయి. ఇందాక అంటే వివిధ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చారు. ఒకరి తల్లిదండ్రులు మరి గ్రామాల్లో పాపం వ్యవసాయం చేసుకుంటున్నారు, ఒకరు కార్పెంటర్గా ఉన్నారు, ఒకరు మరి ఒక ఆలోచనతోటి బిడ్డల్ని కష్టపడి ప్రభుత్వ పాఠశాలను చదివించుకుంటే అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అద్భుతంగా కూడా అక్కడ టీచర్స్ ఉన్నారు అనే నమ్మకంతో సొసైటీలో ఉన్న ప్రెషర్స్ని కూడా అధిగమించి అక్కడే చదివించడం అనేది నిజంగా నేను చాలా ఆనందం నింపింది ఇందాక నేను కూర్చొని వింటున్నప్పుడు. జనార్దన్ అనే యువకుడు ఇందాక నిజంగా ఒక షైనింగ్ స్టార్ లాగా మాట్లాడాడు. భాష మీద పట్టుదల, ఒక వేదిక పైన ఉన్న కాన్ఫిడెన్సే రేపటి రోజున మీకు మీరు ఏం కోరుకుంటే అది సాధించుకోవడానికి మీకు ఆ కాన్ఫిడెన్స్ ఇస్తుంది. కేవలం మనం టెక్స్ట్ బుక్స్కే పరిమితం అయితే ముందుకు వెళ్ళలేం. ఇప్పుడు ఈ రోజున మన జిల్లా ఎస్పీ గారు ఉన్నారు ఐపీఎస్గా, జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు ఐఏఎస్గా, జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు ఐఏఎస్గా. వాళ్ళు ఎన్ని రాత్రులు నిద్రపోకుండా కష్టపడి పనిచేస్తుంటే ఈ స్థాయికి వచ్చారో మీరందరూ కూడా ఒకసారి ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. తల్లిదండ్రులు కష్టపడి మమ్మల్ని చదివించారు. కొంచెం ఆవేశంగా మాట్లాడాడు ఆ అబ్బాయి. మా తల్లిదండ్రులు నిద్ర లేకుండా రెండింటి కూడా లేపి టీ అందించి చదువుకోమని, నువ్వు కూర్చో కూర్చో అంటే వాళ్ళ సాక్రిఫైసెస్ కూడా మీరు మర్చిపోకూడదు. ఎందుకంటే నిజంగా ఇందాక మీరు మాట్లాడుతున్నప్పుడు నాకు గుర్తొచ్చింది ఏంటంటే, అబ్దుల్ కలాం గారు చాలా గొప్పగా చెప్పారు ఒక మాట, Dreams are not what you see in your sleep అని. అంటే మనం నిద్రలో ఉన్నప్పుడు మనం కలలు కంటున్నాం, ఆ కలలే మనకి సరిపోతాయి అనుకుంటే అది సరిపోదు. ఆ కలల్ని మనం నిజ రూపంలో తీసుకురావడానికి కోసం పడుతున్న కష్టం అదే ముఖ్యమైన అంశం. సో ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఛాలెంజ్ ఉంటుంది. మన కళలో వచ్చిన మన ఐడియాస్ కానివ్వండి, ఇప్పుడు మీరు ఎట్లా అస్పైర్ చేస్తున్నారో, ఇన్స్పైర్గా మీరు ఇన్స్పిరేషన్ కోసం ఎదురు చూస్తున్నారో, రేపటి రోజున ఒక కలెక్టర్ అవ్వాలని, ఒక డాక్టర్ అవ్వాలని, ఒక ఇంజనీర్ అవ్వాలని, లేదా మన తల్లిదండ్రులను మనం జాగ్రత్తగా చదివించుకోవాలి, వాళ్ళు కష్టపడి చదివించిన కృతజ్ఞతతోటి మనం కూడా మన కుటుంబాన్ని జాగ్రత్తగా మనం ముందుకు తీసుకెళ్ళాలనే ఒక భావన చాలామందిలో కలుగుతుంది. దాన్ని నిలబెట్టుకోవడానికి కోసం కేవలం మనం నిద్రపోతున్నప్పుడు వస్తున్న కలలు కాదు, మనం దాన్ని నిజ రూపంలో కష్టపడి పనిచేసుకునే మనస్తత్వం మీ అందరిలో ఉంటేనే మీరు ఈ స్థాయికి చేరగలిగారు. 583 మార్కులు 600 మార్కులు రావడం అనేది మామూలు విషయం కాదు. 83% వచ్చిన వాళ్ళకి ఈ గుర్తింపు వస్తుంది. దానికి ఒక క్యాష్ అవార్డు ప్రకటిద్దాం. మిమ్మల్ని అందరినీ కూడా ఒక షైనింగ్ స్టార్లుగా గుర్తింపు తీసుకొద్దాం. ప్రతి మండలం నుంచి కూడా మనం అటువంటి ప్రోత్సాహం తీసుకొస్తే అందరిలో కూడా రేపటి రోజున ఒక ఇన్స్పిరేషన్ వస్తుందనే ఆలోచనతో ప్రభుత్వం చేసిన ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా మనస్ఫూర్తిగా అభినందించాలి. రాబోయే రోజుల్లో మీరందరూ కూడా అంటే భారతదేశంలో వస్తున్న మార్పుల్ని మీరు గమనించాలి. డిజిటల్ నాలెడ్జ్ పెరిగిపోయింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కువైపోయింది. దాన్ని కూడా మీరు ఉపయోగించుకుని రేపటి రోజున మీ చదువులో కానివ్వండి, మీకు రేపటి రోజున వచ్చే ఉద్యోగ అవకాశాల్లో కానివ్వండి, తల్లిదండ్రుల్లో కూడా ఆ మార్పు రావాలి. నిజంగా ఇందాక ప్రభాకర్ గారు చెప్పినట్టు ప్రభుత్వ పాఠశాలకి మనకి ఎందుకు అంత ప్రోత్సాహం కనపడడం లేదు తల్లిదండ్రుల్లో? ట్రాన్స్పోర్టేషన్ ఒక ఇష్యూ అయి ఉండొచ్చు, అందుకనే ఆయన బస్సులు పెడతా అన్నారు. కలెక్టర్ గారితో నేను ఇందాక చెప్పాను, 163లో 110 మంది మన జిల్లాలో ప్రైవేట్ పాఠశాల నుంచి ఈరోజు అవార్డ్స్ తీసుకుంటున్నారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నేను ఒక బాధ్యతతోటి కలెక్టర్ గారికి చెప్పాను, ఈ సంవత్సరం మనం ఒక ఛాలెంజ్గా తీసుకుందాం, నెక్స్ట్ ఇయర్ ఇదే అవార్డు సెరమనీకి ఆ సంఖ్య రివర్స్ అవ్వాలి, ప్రభుత్వ పాఠశాలలో 110, ప్రైవేట్ పాఠశాలలో 53 రావాలి అని నేను కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో కేవలం 1,30,000 మందే ఉన్నారు. ఆ మార్పు రావాలి. ప్రభాకర్ గారు ఏ విధంగా ఆదర్శవంతంగా ఒక 3 పాఠశాలకి 3 బస్సులు పెట్టి ఒక మార్పు తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా మనం ఈ 2263 పాఠశాలలో కూడా మన స్కూల్స్లో ఉన్న వాతావరణాన్ని మనం మార్పు తీసుకొచ్చే విధంగా ఒక ప్రణాళిక ఖచ్చితంగా సిద్ధం చేసుకుందాం. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు ఇక్కడ ఉన్నారు, ఆమె కూడా ఒక బాధ్యత ఉంది. జిల్లా పరిషత్ నుంచి కేటాయించిన నిధులు ఎక్కడ కూడా దుర్వినియోగం కాకుండా ప్రభుత్వ పాఠశాల ఒకప్పుడు ఎంత అద్భుతంగా ఉండేవో మీరందరూ కూడా చిన్నపిల్లలు కాబట్టి మీకు తెలియదు.
ఈరోజు మనకున్న ఎక్కడైతే మనం ఈ ప్రోగ్రాం చేసుకుంటున్నామో ఆ రోజులో ఆ మహానుభావులు ఆ భూములు దాతలుగా ఇచ్చి ప్రతి గ్రామంలో కూడా జిల్లా పరిషత్ స్కూల్ ఏర్పాటు చేస్తామంటే 4 ఎకరాలు 6 ఎకరాలు కూడా ఇచ్చిన మహానుభావులు ఎంతోమంది ఉన్నారు మన రాష్ట్రంలో. 2025-26లో ఒక మార్పు ఖచ్చితంగా తీసుకొద్దాం. ఎస్పెషలీ నాకు ప్రత్యేకంగా నచ్చింది, నేను చాలా గతంలో చాలా ఇన్వాల్వ్ అయ్యేవాడిని నేను, చిల్డ్రన్స్ విత్ స్పెషల్ నీడ్స్. వాళ్ళకి ప్రత్యేకంగా మనం ఒక గుర్తింపు తీసుకురావడం ద్వారా మన జిల్లాలో ఎంత చక్కగా ఇందాక విద్య చాలా అద్భుతంగా మాట్లాడింది. వాళ్ళ తండ్రి గారు కూడా బాలాజీ గారు ఇందాక ప్రస్తావించారు, ఇద్దరు కూతుర్లు కూడా మాకు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు విషయం. నేను మీ అందరికీ సభాపూర్వకంగా తెలపాల్సిన అంశం ఏంటంటే, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి మొట్టమొదటిసారి మధ్యాహ్న భోజన పథకం కింద నాణ్యమైన బియ్యంని, ఫైన్ క్వాలిటీ రైస్ని 25 కిలోల ప్యాకెట్లో ఫస్ట్ టైం మేము ఈ నెల 12వ తారీఖు నుంచి ప్రతి పాఠశాలలో కూడా ప్రవేశపెట్టబోతున్నాం. ఒక మార్పు తీసుకొచ్చాం, ఫైన్ క్వాలిటీ రైస్ తీసుకొచ్చి మీ అందరికీ కూడా పౌష్టికాహారం ఉండాలి, పిల్లలు ఎవరు కూడా మాకు మధ్యాహ్న భోజన పథకంలో మాకు అన్నం నచ్చడం లేదు, తినలేకపోతున్నాం అనే భావన మీకు ఎవరు కలగకూడదనే ఆలోచనతోటి లోకేష్ గారితో ఇతర మంత్రులతోటి దాదాపు 5-6 నెలల నుంచి లోతుగా దాని గురించి అవగాహన తెచ్చుకుని 41,000 పాఠశాలలు, 4,000 సంక్షేమ హాస్టల్లో కూడా ఈ వచ్చే 12వ తారీఖు నుంచి ప్రారంభించబోతున్నాం.
నెల్సన్ మండేలా చెప్తారు, "Education is the most powerful weapon which can use to change the world." ఇలా మీ అందరినీ రోల్ మోడల్గా, చేంజ్ మేకర్స్గా మీరు అవుతారని మేము ఎదురు చూస్తున్నాము. దానికి మన గవర్నమెంట్ తరపులో ప్రతి ఒక్క స్టెప్లో మేము మీకు హెల్ప్ చేస్తాం, గైడ్ చేస్తూ ఉంటాము మీ అకాడమిక్ కెరియర్ సక్సెస్ అవ్వడానికి. అందులో భాగంగా హెల్తీ ఫుడ్ ఇవ్వడానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం 1749 స్కూల్స్లో 1,15,995 స్టూడెంట్స్కి మనం ఇస్తున్నాము. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకం ద్వారా స్టడీస్కి కావాల్సిన అన్ని ఐటమ్ని ఒక ఎడ్యుకేషన్ కిట్గా మీ అందరికీ అందిస్తున్నాము. స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రెంగ్తన్ చేయడానికి మన బడి మన భవిష్యత్తు కార్యక్రమం చేస్తున్నాము. అలాగే అడాలసెంట్ గర్ల్స్ కంఫర్టబుల్గా చదవడానికి, స్కూల్ డ్రాప్ అవుట్ అవ్వకుండా ఉండడానికి బాలిక రక్ష ప్రోగ్రామ్ ద్వారా శానిటరీ నాప్కిన్స్ అందిస్తున్నాము. ఇట్లా మీకోసం మీ every step of your academic కెరియర్లో మేము, మన గవర్నమెంట్ టీమ్, ఏలూరు డిస్ట్రిక్ట్ అందరూ మీకు అండగా ఉంటాము. So I promise we'll continue our support our students with better support, resources and better opportunities. Congratulations once again. Dream big, work hard and make our district, state and country proud.
జై హింద్.
ప్రతి స్కూల్లో కూడా ప్రతి విద్యార్థి అక్కడ 100% భోజనం చేసే విధంగా మరి ఈ బియ్యం, మీరు ఇచ్చినటువంటి బియ్యం మరి రాష్ట్ర యొక్క పేదవారి పిల్లలందరికీ కూడా పెద్ద ఉపయోగకరంగా మారుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా మన ఉపాధ్యాయులు ఈ యొక్క విద్యాశాఖ మీద ఇంకా ఇప్పుడు పెట్టలేదని మేము అంటలేదు. గవర్నమెంట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా మరి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. గౌరవ మంత్రి గారిని నేను కోరుకునేది, నేను 3 బస్సులు పెట్టడానికి సిద్ధపడుతున్నాం. మీరు ఏదైనా పర్మిషన్ ఇప్పించి లోకేష్ బాబు గారి ద్వారా ఒక స్కూల్ని నేను అడాప్ట్ చేసుకుని ప్రైవేట్ స్కూల్ లాగా, అంటే నేనే బస్సుతో విద్యార్థులను తెచ్చుకుని నేనే వాళ్ళ ఇంటికాడ డ్రాప్ చేస్తాను. ఒక గవర్నమెంట్ స్కూల్ని నేను తీసుకుని మీరు పర్మిషన్ ఇప్పిస్తే గవర్నమెంట్, నా పక్కనే కొప్పాక హై స్కూల్ ఉంది, దాంట్లో ఇంటర్మీడియట్ కాలేజ్ కూడా ఉంది. ఆ స్కూల్ని ఫస్ట్ ఒక మోడల్గా, ఎందుకనంటే కొన్ని లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తున్నారు, కానీ ఇబ్బంది అవుతుంది వాళ్ళు ఎప్పుడో దూర ప్రాంతాలకు వెళ్ళి ఇంటికి చేరటానికి. ఒక మోడల్గా కనుక మీరు లోకేష్ బాబు గారుతో మాట్లాడి, నేను కూడా లెటర్ రాస్తాను మీకు, కలెక్టర్ గారి ద్వారా పంపించి బస్సులు మేమే ఫ్రీగా పెట్టుకుంటాం. మాకు అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దలందరితో కూడా మాట్లాడి వాళ్ళతోనే బస్సులు ఏర్పాటు చేపిస్తాం. వాళ్ళందరినీ మేమే గవర్నమెంట్ స్కూల్కి తీసుకొస్తాం. ఆ రకంగా మీరు సహకరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. మీ యొక్క మరి నా నియోజకవర్గంలో కూడా మరొక పాప ఇక్కడ ఫస్ట్లో ఉంది, ప్రత్యేకంగా నిహారిక కే వీరమ్మకుంట.
ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మంచి విధంగా ఆలోచన చేసి ఎవరైతే చదువుకుంటున్నారో ప్రతిభ గల వారు ఇంకా ప్రతిభ సాధించాలి అన్న ఒక ఉద్దేశంతో మరి ఏదైతే తల్లికి వందనం ఇస్తున్నప్పటికీ కూడా ఎవరైతే 500 మార్కులు పైబడి తెచ్చుకున్నారో 10th class వారు కానీ ఇంటర్మీడియట్ వారు కానీ వాళ్ళందరూ ఎవరైతే చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నారన్న సంగతి తెలిసి మరి వాళ్ళందరికీ ఇస్తే మంచి ప్రోత్సాహకం ఉంటుందన్న ఉద్దేశంతో మరి మొట్టమొదటిసారిగా మరి షైనింగ్ స్టార్స్ అనే కార్యక్రమాన్ని మరి పెడుతున్నందుకు మరి ప్రభుత్వాన్ని మేమందరం కూడా అభినందిస్తున్నాం. తప్పనిసరిగా మీరు కూడా దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకుని మీకు ఏదైతే గవర్నమెంట్ మీకు ప్రోత్సాహం చేస్తుందో ఎంతకంటే 10th వాళ్ళు ఇంటర్లో వచ్చేసరికి ఎంతకంటే ఎక్కువ మార్కులు సాధించాలి, అలాగే ఇంటర్మీడియట్ వాళ్ళు మరి ఐఐటికి వెళ్ళేటట్టుగా ఏదైతే స్కోర్ చేశారో అందులో మళ్ళీ రేపు పొద్దున్న ఇంజనీరింగ్లో అవ్వచ్చు, దేంట్లో ఎంబీబీఎస్లో అవ్వచ్చు, మీరు కూడా మరి ప్రతిభ సాధించడానికి మీరు కూడా ఏదైతే మంచి ఐఏఎస్లు ఐపీఎస్లు అవ్వాలి అని అంటే మరి ఇంటర్మీడియట్ అనేది గోల్ పాయింట్. మరి అక్కడ నుంచి మరి అదైతే మీరందరూ కూడా ప్రోత్సాహకాలు పుచ్చుకొని మరి ఆ స్థాయికి ఎదగాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
విద్యా విధానంలో మరి సమూలమైన మార్పులకు శ్రీకారం చుట్టినటువంటి నారా లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఉన్నటువంటి ఈ యొక్క ఎన్డీఏ కూటమి విద్యార్థుల యొక్క భవిష్యత్తును కానీ వారికి ఒక ప్రోత్సాహకరమైనటువంటి బహుమతులు 20,000 వరకు ఈవేళ ఇచ్చి గౌరవిస్తూ ఉందంటే రాబోయే రోజుల్లో కూడా ఇది ఒక కాంపిటేటివ్ మెథడ్గా డెవలప్ అయ్యి విద్యార్థులంతా కూడా మరి తమ ప్రతిభను ఇంకా మెరుగుపరుచుకునే అవకాశం ఉన్నందున మరి ఎన్డీఏ ప్రభుత్వం మన ప్రభుత్వం చేసినటువంటి ఈ కార్యక్రమానికి హృదయపూర్వక స్వాగతం పలుకుతూ అందరూ దాస్ మరి సెలవు తీసుకుంటాను. Thank you.
ఇలాంటి ప్రోగ్రాం పెట్టడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. మరి జిల్లాలో నైపుణ్యతమైన విద్యార్థుల్ని తీసుకొని వాళ్ళకి ఇలా అవార్డులు అంటూ ఇస్తే చాలా సంతోషం. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ప్రోత్సాహకరంగా ఉంటూ ఇంకా ముందుకు వెళ్తూ మంచి చదువుకోవాలనే వాళ్ళకి కలుగుతుంది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ సంవత్సర కాలం పాటు జరిగిన విద్యలో ఎంతో మార్పులు చేశారు మన విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా, ఈ ముగ్గురు కూడా కలిసి విద్యపై ఎంతో ప్రోత్సాహం ఇస్తూ చదువుకోవాలనే ఉద్దేశంతో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకు తీసుకువెళ్తున్నారు.
ఒక సక్సెస్ మనకి ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో మనకి తెలియని ప్లేస్కి మళ్ళీ తీసుకెళ్తుంది. అక్కడ మనకంటే ఎక్కువ సక్సెస్ఫుల్ పీపుల్ మీకు కనపడతారు. అక్కడ ఈ సక్సెస్ ఇక్కడతో ఆగిపోకుండా రియలీ ఒక షైనింగ్ స్టార్ లాగా ఏపీ రీబిల్డింగ్లో మీ అందరూ పార్ట్ అవుతారు. గొప్ప గొప్ప కలాం లాంటి సైంటిస్టులు అవుతారు, పేరు మోసిన డాక్టర్స్ అవుతారని ఆశిస్తున్నాను. And all teachers, congratulations to you all. My father is also a teacher. మీ వీళ్ళ సక్సెస్ వెనుక మీ కష్టం ఉంటుంది. And each student is a good student. And అట్లాగే అందరు స్టూడెంట్స్ని మీరు అంతే హార్డ్ వర్క్ తోటి మోటివేట్ చేసి బాగా చదివిస్తారని ఆశిస్తున్నాను. Thank you.
నా పేరు కలిపిని నిహారిక. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వీరమ్మకుంట పెదపాడు మండలంలో చదువుకున్నాను. నేను ఇక్కడ దాకా రాగలిగానంటే మా ఉపాధ్యాయులు మరియు మా ప్రధాన ఉపాధ్యాయులు గారి కృషి. వారు ఎంతో ప్రోత్సహించి నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ప్రత్యేక తరగతులు, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రత్యేక పుస్తకాలు కూడా మాకు ఎంతగానో బాగా ఉపయోగపడ్డాయి. అలాగే ప్రభుత్వం వారు మాలాంటి పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని మా కోసం ప్రత్యేక ఉచిత పుస్తకాలు, యూనిఫామ్స్, అలాగే మధ్యాహ్న భోజన పథకం లాంటివి ఎన్నో కూడా మా భవిష్యత్తు కోసం చాలా కృషి చేశారు.
I am Parimala. I come from KGBV in Velerpadu. My father name is Rambabu.
He is a farmer. My mother name is Sarojini. She is a housewife. I got 542 marks in 10th public exams. I got Shining Star Award. So I would like to express my gratitude to GCDO madam, my principal madam and all other teachers.
2024-25 పరీక్షలలో 588 మార్కులు వచ్చాయి. గవర్నమెంట్ స్కూల్స్ రేంజ్లో చూసుకుంటే ఏలూరు డిస్టిక్ ఫస్ట్ వచ్చాను. ముఖ్యంగా ఈ విజయానికి ముఖ్య కారకులు మన కలెక్టర్ గారు. ఎందుకంటే మేడం ఒకసారి కలెక్టర్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు మేమందరము దానిలో అటెండ్ అయినప్పుడు మేడం ఒక మాట అన్నారు, డిస్టిక్ ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వారికి వాళ్ళ స్కూల్కి డెవలప్మెంట్కి అలాగే వాళ్ళకి ఎంకరేజ్మెంట్కి మేము మా టీం ముందు నిలుస్తామన్నారు. అప్పటి వరకు నేను కేవలం ట్రిపుల్ ఐటీలో సీట్ సాధించాలని మార్కులు చాలు అనుకున్నాను. కానీ మేడం అన్న మాటకి మా స్కూల్లో ఫెసిలిటీస్ ఉన్నాయి కానీ ఇంకా కావాలి, మా స్కూల్ స్ట్రెంగ్తన్ అవ్వాలి అంటే డెవలప్మెంట్ ఉండాలి, మేడం సపోర్ట్ చేస్తున్నారని ఎంతో కష్టపడి రాత్రి 11 దాకా చదువుతూ మేడం గారు చెప్పిన డిస్ట్రిక్ట్ ఫస్ట్ అన్నదాన్ని క్రాక్ చేయాలని ఎంతో కష్టపడ్డాను. మా పేరెంట్స్ చాలా హెల్ప్ చేశారు నాకు.
Denduluru Mandalam, Eluru district. My father name is Ratnakar Rao and he is a carpenter. My mother name is Jhansi Rani and she is a homemaker. In my school, our teachers taught us very well in education, and especially our Meena Madam, Madhu sir and HM sir taught us very well in education. My aim is to become an engineer.